ఈ క్షణం మీ చుట్టూ ఉన్న గోడలు నిజంగా ఖాళీగానే ఉన్నాయా? బాత్రూంలో బట్టలు మార్చేటప్పుడు మీరు ఒంటరిగా ఉన్నారా? ఈ ప్రశ్నలు ఇప్పుడు తప్పనిసరి. మీకు తెలుసా, lucknowలో యువతి బాత్రూంలో ఉన్న సమయంలో వాళ్ళ ఇంటి యజమాని అక్కడ hiddencamera పెట్టి ఆమె ప్రైవసీకి నాటకీయంగా దూరం చెప్పాడు. పోలీసుల ప్రకారం అతను గోప్యంగా వీడియో తీసి బ్లాక్మెయిల్ చేయాలని ప్లాన్ చేశాడట. ఇక hyderabad లోని ప్రముఖ IT company Infosys ఆఫీసులో ఓ టెకీ స్మార్ట్ ఫోన్ ను వాష్రూమ్ లోపల రికార్డింగ్ మోడ్ లో పెట్టడం సంచలనమైతే రేపింది. స్మార్ట్ ఫోన్ ఛార్జ్ చేయడానికి పెట్టినట్టు నటించాడు. కానీ వాటర్ బాటిల్ ను ఉంచిన మూలలో కెమెరా కనిపించింది. వాటర్ రిఫ్లెక్షన్ వల్ల వాచ్ఫుల్ ఫీమేల్ ఎంప్లాయీ దాన్ని పసిగట్టి హెచ్ఆర్ కి సమాచారం ఇచ్చింది. ఇది కేవలం ఇళ్లల్లో, ఆఫీసుల్లో మాత్రమే కాదు, హోటల్స్ లో, ట్రయల్ రూమ్స్ లో కూడా మీ గౌరవం కెమెరా ఫోకస్ లో పడిపోతోంది. Hotel bed lamps, A C vents, pillar decoration లోపల హిడెన్ కెమెరాలు అమర్చడం పెరిగింది. మీరు బుక్ చేసుకున్న గది మీ గది కాదనిపిస్తే అక్కడ హామీ లేదు. ఈ జాగ్రత్తల ద్వారా మనం హిడెన్ కెమెరాను సులభంగా గుర్తించవచ్చు. కెమెరా లెన్స్ లైట్ కు స్పార్క్ చేస్తుంది, టార్చ్ తో పరీక్షించండి. మిర్రర్లు ట్రూ మిర్రర్ నా సీ త్రూనా టెస్ట్ చేయండి. spycamera డిటెక్టర్ యాప్ వాడండి. ప్రతి మహిళ, ప్రతి పురుషుడు గౌరవంతో బతకాల్సిందే. ప్రైవసీ అనేది ఒక హక్కు. గోడలు వినిపించవు కానీ చూస్తుంటాయి. ఈ రోజు ఓ spycamera మీ జీవితాన్ని బ్లాక్మెయిల్ చేయకుండా జాగ్రత్త పడండి. ఈ చిన్న మెసేజ్ వేరొక అమ్మాయి గౌరవాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది. ఓవరాల్ గా ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే వెంటనే మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అవేర్నెస్ కంటెంట్ల కోసం మా RUNTV TELUGU channel ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. I'm your Shalini Priya.